ఓం నమః శివాయ. WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు అతి పెద్ద సమస్య ఏదైనా ఉందంటే నరఘోష. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి శత్రువులు, పోటీతత్వం ఎక్కువైపోతుంది, కంపారిజన్ ఎక్కువైపోతుంది, ఒకరు ఎదుగుతుంటే చూడలేనితనం కూడా ఎక్కువైపోతుంది. సో దీనికి సంబంధించి నర దిష్టి, నరఘోష బాగా ఎక్కువై చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును,
అలాంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మంచి పరిహారం అంటే ఏం చెప్తారు గురుగారు?
నిజంగా నరఘోష నాన్న, ఇప్పుడు దృష్టి నరఘోష అని చెప్తూ మనం మాట్లాడుతూ ఉంటాం కదా. ఈ నరఘోష అనేటువంటిది మనం బాగున్నప్పుడు తగులుతూ ఉంటుంది. నిజంగా ఒక మాట చెప్పాలంటే దానివల్ల సన్నగిల్లిపోతుంటారు మనుషులు. ఆ ఘోష ఎక్కువైపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి నాన్న.
వస్తాయి. అవును.
ఎలా అంటే బాగా దృఢంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా సన్నగా అయిపోతుంటారు, కళా విహీనమైపోతూ ఉంటారు కొంతమంది. బాగా పరిపూర్ణమైనటువంటి కళలు ఉండేటువంటి వాళ్ళు కూడాను కళావిహీనమైపోతుంటారు, కళలు తగ్గిపోతూ ఉంటారు. వాళ్ళు అనుకున్న పనులు ఒక్కడ కూడా ముందుకు వెళ్ళవు, అయినట్టుగా ఉంటే కావు, కష్టపడుతుంటారు. చివరికి నిజంగా ఒక మాట చెప్పాలంటే నరఘోష ఎంతవరకు తీసుకొస్తుందంటే మంచాన పడేసేంతవరకు తీసుకొస్తుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులను కూడా మంచం మీద పడుకోబెట్టేటువంటి పరిస్థితి, హాస్పిటలైజ్ అయ్యేంత పరిస్థితి వరకు తీసుకొస్తూ ఉంటాం. అసలు ఇవి ఎందుకు కలుగుతాయి అనేటువంటి విషయానికి వస్తే నాన్న, ఎదుటి వాళ్ళు అంటే దృష్టి అనేటువంటిది నేను ఒకటి నమ్ముతానన్న. కళ్ళు అనేటువంటిది మనకి చూపించేటువంటి ఒక ఇంధనం, మన శరీరంలో ఉన్నటువంటి ఒక అవయవం. కానీ చూసేది కళ్ళు, చెప్పేది మనసు. ఎవరికైతే మనసు చెడుగా ఉంటుందో, ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు చూస్తేనే ఈ దృష్టి దోషాలు వస్తాయి ముఖ్యంగా. అందుకనే మనం పిల్లలు కూడా చూడండి, నలుగురు చూసేట్టుగా తీసుకెళ్ళి భోజనం పెట్టాం మనం.
అవును.
గోరుముద్దలు పెడితే తల్లి తినిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎవరిని వచ్చినా కూడా టక్కన తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టేస్తారు, గిన్నె తీసుకెళ్ళి పక్కన పెడతారు.
అవును.
కొంతమంది పిల్లలు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఎక్కువ తింటుంటే మా దృష్టి తగులుతుందేమో.
అవును.
ఎవరన్నా ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళిపోతారు నాన్న, ఇంటికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పిల్లవాడి అన్నం తింటే మానేస్తాడు
అవును. కొంతమంది ఆరా అలానే ఉంటుంది గురుగారు, నిజంగా వెంటనే తెలుస్తుంది మనకి.
చాలా నాన్న. ఇంకా ఆ మరుసటి రోజు నుంచి వెంటనే నా దగ్గర చాలామంది వస్తుంటారు, నేను పిల్లలు అన్నం తింటారు లేదంటే బియ్యం మంత్రిచ్చిస్తూ ఉంటాను, అమ్మవారి మంత్రంతో మంత్రిచ్చిస్తుంటాను, ఇవి మామూలు బియ్యం కలిపి వండండి అమ్మ తింటారని చెప్పి చెబుతూ ఉంటాను నేను. ఇలాంటివి నిజంగా చాలా ప్రమాదకరం నాన్న. పిల్లలు అన్నం తినకపోతే మరి అంత బొద్దుగా ఉండేవాడు, ఇప్పుడు కొంతమంది ఉంటారు బొద్దుగా ఉంటారు చూడగానే, వాడు పట్టుకొని వీళ్ళ మనసులో ఏముంటుందో తెలియదు, ముద్దులు ఆడుతుంటారు, కానీ మనసులో మాత్రం ఒక కుళ్ళు ఉంటుంది, మన పిల్లవాడు ఇట్లా లేడే, మన పిల్లవాడు ఇట్లా లేడే.
<laughs> అవును.
అరే ఎదురు వాళ్ళకి కలిగినందుకు నువ్వు ఆనందించాలి, కానీ నీకు కలగలేందుకు బాధపడితే కష్టం కదా, తప్పు కదా.
అవును.
నీకు కూడా ఇలాంటి పిల్లవాడు పుడితే బాగుంటుంది అనుకోవాలి. లేదు ఈ పిల్లవాడిలాగా నీ పిల్లవాడిని తయారు చేయాలంటే ఏం చేయాలి కనుక్కొని చేయాలి.
అవును.
ఇలాంటివి. అట్లానే మన తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు అన్నం పెట్టిన తర్వాత చివరి ముద్ద ఏదైతే ఉంటుందో ఇట్లా తిప్పేస్తారు, లెఫ్ట్కి రైట్కి తిప్పేసి బయటపడేసి వెళ్ళిపోయేవాడు.
దిష్టి తీస్తారు. అవును. పడేస్తారు.
అవును.
అంటే చిన్నప్పటి నుంచి కూడాను ప్రతి మనిషికి ఎంత వయసు వచ్చినా కూడాను, అంతదేని నాన్న 70 ఏళ్ళు వచ్చింది, ఏం రోగం నొప్పి లేదు లేదు, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాడు. అమ్మో 70 ఏళ్ళకి మీరు ఇలా ఉన్నారా, ఇది కూడా ఘోషే.
ఘోష.
ఇల్లు కొనుక్కొని గృహప్రవేశానికి బంధువుల్ని పిలవలేక వాళ్ళంతటా వాళ్ళే చేసుకునేటువంటి పరిస్థితులు కూడా జనాలు ఉండిపోయారు నాన్న. చూస్తే ఎక్కడ ఏడుస్తారు అని భయమేసి.
భయమేసి
నిజంగా ఎక్కడన్నా హోటల్కి వెళ్ళాలంటే
ఎలా కొన్నారు, ఎలా సంపాదించారు, ఏం చేశారు, వెళ్ళిపోయాక మాటలు.
ఏం చేశారు, ఎంత తీసుకున్నారు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వీడు ఏం చేయకుండానే సంపాదించాడా, ఆ జనాల్లోకి వెళ్ళిపోతుంది.
అది పెద్ద టాపిక్ అయిపోతుంది కొన్ని రోజులు వెళ్ళిపోతుంది.
అక్కడి నుంచి ఫోన్లు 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 వీళ్ళు ఒక్కళ్ళు పెట్టేది కాక ఇంతమందితో ఘోష పెట్టిస్తుంటారు పాపం వీళ్ళ మీద.
ఆటోమేటిక్గా పెట్టిస్తుంటారు.
వాడేదో కొనుక్కోక కొనుక్కో కష్టపడి ఇల్లు కొనుక్కుంటే అది చూడరు ఎంతసేపటికి.
ఎంత కష్టపడి కొనుక్కున్నారో చూడరు. అవును,
ఇప్పుడు లైక్ మన మీద పడుతుంటారు చూడండి జనాలు కొంతమంది.
<laughs> మీలాంటి వాళ్ళకి నరఘోష తప్పట్లేదు గురుగారు.
నేను ఇందాక ఒక ఆవిడ వచ్చారు, గుడికి వచ్చారు, మన గోకర్ణ వచ్చిన ఆవిడ వచ్చి, మా శర్మ గారు మిమ్మల్ని చూస్తే నాకైతే చాలా బాధ వేసిందండి.
మేమంతా
ఏమైందమ్మా అన్న, మీరు ఆ తిరగడం ఏంటి, మీ లాల్చి మొత్తం తడిసిపోయింది, మీరు తిరుగుతూనే ఉన్నారు, ఇంత కష్టపడతారా మీరు అంటే, కష్టం చూస్తే తెలుస్తుంది ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది
కష్టం చూస్తే ఒక మనిషితో ట్రావెల్ చేస్తే ఆ మనిషి అంటే ఏంటి తెలుస్తుంది, అర్థమవుతుంది.
అర్థమవుతుంది కదా. అలా కాకుండా మనం ఏదో మనకి రాలేదు ఎదుటి వాళ్ళకి వచ్చేసిందని
నిజంగా గురుగారు ఒక మనిషితో ట్రావెల్ చేయకుండా ఎప్పుడు అసలు ఏం అనకూడదు.
ఎప్పుడు మాట్లాడకూడదు.
కనీసం ఒక్కసారి మీట్ అయినా మనకు అర్థమవుతుంది మనిషి ఏంటి.
కానీ గ్యారంటీ అంతేనా, గ్యారంటీ.
కొంతమంది షార్ప్ గా వెంటనే కనిపెడతారు.
సో ఇలాంటి నరఘోషలు పోవడానికి ఇది కూడా చాలా సింపుల్ రెమెడీ నాన్న. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చు అంతకంటే లేదు, మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, రోజు రోజు చేయాల్సిన అవసరం కూడా లేదు. నిజంగా చెప్పాలి అంటే ఈ నరఘోష వల్ల నాన్న, నరఘోష శని రాహు కేతు గ్రహాల వల్ల ఎక్కువ కలుగుతూ ఉంటుంది. ఇలాంటి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళ దృష్టి పడ్డప్పుడు కానీ, ఆ శని రాహుకేతులు అధిపతులుగా ఉన్నటువంటి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళ దృష్టి పడ్డప్పుడు మరి ఇంకాస్త దృఢంగా ఉంటుంది. శని రాహుకేతువులకి ప్రీతికరమైనటువంటి వర్ణం ఏదైనా ఉంది అంటే అది నలుపు రంగు అనేటువంటిది చాలా ఇష్టం. ఇప్పుడు మనం చెన్నై వెళ్తేనన్నా రెండు రకాల ధారణ చేస్తుంటారు వాళ్ళు. ఒకటేమో ఏనుగు వెంట్రుకతో తయారు చేసినటువంటి ఉంగరం, ప్రతి ఒక్కరి మధ్య వేలుకు ఉంటుంది, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరి వేలుకు ఉంటుంది.
దిష్టి తగలకుండా కదా గురుగారు.
దిష్టి తగలకుండా నరఘోష అస్సలు రాదు నాన్న, చాలా మంచిది. శని రాహుకేతు గ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది దానివల్ల.
మీరు లాస్ట్ టైం నాకు ఇస్తానన్నారు తిరుపతి వెళ్ళినప్పుడు, ఇవ్వలేదు.
తప్పనిసరిగా తెచ్చాను, ఇస్తా
ఏది అడిగినా ముందు నాకు కావాలంటా నేను.
ఇస్తా తప్పనిసరిగా ఇస్తా. సో అలాగే ప్రతి ఒక్కళ్ళు ఏనుగు వెంట్రుకు దొరకాలి అంటే ఏ ఏనుగులకు వెంట్రుకలు ఉండవు, అందరు వీకేసుకొచ్చుకుంటారు కదా.
అదే నిజమే. అవును.
దానికన్నా ఇంకా సులభమైనటువంటి మార్గం ఒక 3 రూపాయలు 4 రూపాయలతో ఖర్చుతో అయిపోయేటువంటి సులభమైనటువంటి మార్గం.
3 రూపాయలు 4 రూపాయలు.
అంతమించి అస్సలు ఖర్చు పెట్టొద్దు కూడా, పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, పెట్టినా కూడా వేస్టే. ఏం లేదు నాన్న, నల్ల దారం తెచ్చుకోండి. మొలతాడు అంటాం కదా, ఈ మొలతాడు సిల్క్ దారాలు ఉంటాయి, తీసుకొచ్చుకొని మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని మనస్సులో అనుకొని, అది కూడా ఎలా అంటే ఇలా దారం ఉంటుంది కదా, ఈ దారాన్ని తీసుకొని ముడి వేస్తూ మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని ఒక్కసారి స్మరణ చేసుకుంటూ ముడి వేయండి. మళ్ళీ ఇంకోసారి అలానే అదే నామస్మరణ చేసుకుంటూ మరలా ముడి వేయండి. ఇంకోసారి అలా 7 ముళ్ళు వేయండి. 7 ముడులు దారానికి, అంటే దాదాపు ఇంత దారం అయితే సరిపోతుంది మనకి. 7 ముళ్ళు వేసినా కూడా కొద్దిగా అయిపోతుంది. 7 ముళ్ళు వేసి ఆడవాళ్ళైతే ఎడంకాలికి, మగవాళ్ళైతే కుడికాలికి కట్టుకోండి. అది కనపడాల్సిన అవసరం కూడా లేదు. ఎలాంటి నరఘోష, వీడు బాగున్నాడు వీడు నాశనం అయిపోతే బాగుండరా అనుకునేటువంటి నరఘోష కూడా అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అటు నుంచి అటు వెళ్ళిపోతుంది, కానీ మన దాకా మాత్రం రాదు. సింపుల్, ఖర్చు లేదు,
చాలా సింపుల్. అంటే నల్లతాడు కట్టుకోవడం తెలుసు, కానీ ఇలా మనకి ఇష్టమైన దైవారాధన చేసుకుంటూ ముళ్ళు వేసుకోవడం అనేది నాకు తెలియదు గురుగారు.
చాలా మంది మామూలుగా ఒట్టి దారం కట్టేసుకుంటారు.
కట్టేసుకుంటూ ఉంటాం.
దానికన్నా ఇంకా దైవశక్తిని ఇచ్చేసుకుంటే, ఆ ముడి వేసుకుంటే ఇచ్చేస్తే తప్పనిసరిగా ఆ ముడిలో దైవశక్తి ఉండిపోతుంది నాన్న.
7 ముళ్ళు వేయాలి.
దైవశక్తి మనతో ఉండిపోతుంది ఆటోమేటిక్గా. మన దగ్గర దేవుడు ఉన్నప్పుడు ఇంకెవరు వస్తారు చెప్పండి కదా.
ఏ నరదిష్టి రాలేదు. ఏ రోజు కట్టుకోవాలి గురుగారు?
అది శనివారం రోజున కట్టడం మంచిది, చాలా మంచిది శనివారం రోజున. చాలామంది అంటారు నలుపు శనివారం రోజున కట్టాలా? నలుపు శనివారం రోజునే కట్టాలి. మీకు ఇష్టమైన కూర చేసి పెడితే మీరు నాకు ఫేవర్ అవుతున్నప్పుడు ఆయనకి ఇష్టమైన వారం రోజున కాకపోతే ఆయన రంగు ఏ రోజు కడతాం మనం? శనివారం నల్ల బట్టలు వేసుకోవద్దు, పిచ్చి మాటలు ఇవన్నీ. ఆయనకి ఇష్టమైనటువంటి, ఇప్పుడు ఒక మాట చెప్తానన్న, 7 వారాల నగలు అంటే ఏంటి? ఆదివారం రోజున కెంపుల మాల, సోమవారం రోజున ముత్యాల మాల, మంగళవారం రోజున పగడమాల, బుధవారం రోజున పచ్చలమాల, గురువారం రోజున పుష్యరాగమాల, శుక్రవారం రోజున వజ్రాలమాల, శనివారం రోజున నీలాలమాల వేస్తాం. మరి దాంట్లో 7 వారాల నగలన్నప్పుడు నీలాల హారం శనివారం వేసుకోమన్నప్పుడు మరి శనివారం నల్లధారం కట్టుకోవడానికి ఏమైంది నాన్న? లాజికా కాదా మరి?
లాజిక్.
కాబట్టి ఆయనకి ఇష్టమైన వారం కాబట్టి ఆయనకి ఇష్టమైన వర్ణం మనం ధరించడం ద్వారా ఆ శని రాహు కేతు గ్రహాల వల్ల వచ్చేటువంటి నరఘోష అనేటువంటిది పరిపూర్ణంగా మన జోలికి ఎక్కడా కూడా కించిత్ కూడా మనకు తగలకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ ఒక్క పరిహారం చేయండి, సమస్త నరఘోషలు కూడా నివృత్తి కలుగుతాయి.
ఇలాంటి నరదిష్టన్నా పారిపోవాల్సిందే 7 ముళ్ళుతో.
గ్యారంటీ, గ్యారంటీ.
చాలా సింపుల్ రెమెడీ ఇది కూడా.
అంతే కదా నాన్న.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.